రుద్రవరం గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2007లో ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. 21 ఎకరాలు 24 మందికి లబ్ధిదారులకి, ఎస్సీ మహిళలకి ఒక్కొక్కరికి 50 సెంట్లు చొప్పున ఆనాడు రుణంతో ఎస్సీ కార్పొరేషన్ లోన్తో ఇప్పించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి వారు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన రుణాలు మొత్తం రద్దు చేయాలని చెప్పి ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో రుద్రవరం గోళ్ళమూడి గ్రామంలో ఉన్న లబ్ధిదారులకి 22 మంది లబ్ధిదారులకి వారికి ఉచితంగా 42 మంది లబ్ధిదారులకి వారికి రుణాలు మొత్తం రద్దు చేసి వారికి పూర్తిగా పట్టాలు ఇవ్వడం, హక్కు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ హక్కు పత్రాల ద్వారా భవిష్యత్తులో వారు పొలాలు ఎవరికైనా అమ్ముకోవాలన్నా లేదా వారి కుటుంబ సభ్యులకి ఏమన్నా వీలునామా రాయాలన్నా కూడా వారికి సంపూర్ణమైన హక్కును కల్పించాం. అలానే వారికి బ్యాంకుల్లో రుణం తీసుకోవాలన్నా వారికి అటువంటి అవకాశాలు కల్పించాం. మరి ఏ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన రుణాన్ని రద్దు చేసిన ప్రభుత్వాలు లేవు గతంలో. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరి వారికి చాలామంది లబ్ధిదారులకి ఎస్సీ కార్పొరేషన్లో పొలాలు ఇవ్వడం జరిగింది. ఈనాడు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రుణాలు మొత్తం రద్దు చేసి వారికి పూర్తి హక్కులతోటి ఇవాళ వారికి హక్కు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మరి ఇవాళ మహిళలు, ఎస్సీ సంబంధించిన మహిళలు పూర్తిగా వారి హక్కుని ఉపయోగించుకొని వీరికి ఉన్న అరెకరానికి కూడా వ్యవసాయ భూమి కాబట్టి వారికి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం వస్తూ ఉంది. కాబట్టి అటు 13,500 రూపాయలు రైతు భరోసా, మరోపక్క ఉచితంగా పట్టా. మరి దీనివల్ల ఈ కుటుంబాలన్నీ కూడా ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూర్చడం వల్ల మరి వారి కుటుంబాల తరఫున అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.